రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఆనం నివాసానికి వేమిరెడ్డి వెళ్లారు. దాదాపు గంట సేపు వీరిరువురి మధ్య చర్చలు జరిగాయి. ఈ నెల 1న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆత్మకూరు విచ్చేస్తున్న సందర్భంగా ఈ చర్చ జరిగింది. జిల్లాలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులపై వారిరువురి మధ్య చర్చ జరిగినట్టు సమాచారం. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఆనం నివాసానికి వేమిరెడ్డి వెళ్లారు. దాదాపు గంట సేపు వీరిరువురి మధ్య చర్చలు జరిగాయి. ఈ నెల 1న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆత్మకూరు విచ్చేస్తున్న సందర్భంగా ఈ చర్చ జరిగింది. జిల్లాలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులపై వారిరువురి మధ్య చర్చ జరిగినట్టు సమాచారం.
మాట్లాడారు. మీరు కూడా వస్తే ఒకసారి మనం మాట్లాడుకొని మీరేమన్నా ఉంటారా, ఉంటే కలిసిపోదామా ఏంది అడుగుదామని.
కందుకూరులో ఎప్పుడు కందుకూరులో గొట్టిపాటి రవి వస్తుంది.
రేపు ఉందా? గొట్టిపాటి రవియా? ఓకే.
అది పెట్టారు సబ్ స్టేషన్
ఓపెనింగ్ పెట్టారు,
I think foundation.
Foundation.